Hi hello, welcome to GRTV. సొంత ఊర్లో ఓడిపోతే పరువు పోతుందని పోలింగ్ కేంద్రం వద్ద కుర్చీ వేసుకొని కూర్చున్న పరిగి ఎమ్మెల్యే. వికారాబాద్ జిల్లాలో తుది దశ పంచాయతీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ నేతలపై దాడులకు దిగుతుండగా మరికొందరు నాయకులు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఏకంగా పోలింగ్ కేంద్రం వద్ద కుర్చీ వేసుకొని కూర్చున్నారు. ఓటర్లను ప్రభావితం చేస్తున్నారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తన సొంత గ్రామంలో దోమ మండలంలోని శివారెడ్డిపల్లెలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే మొదటి రెండు దశల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల స్వగ్రామాల్లో ఓటమిని ఎదురు చూశారు. అలా తనకు కూడా కావద్దని అనుకున్నారేమో, ఏకంగా పోలింగ్ కేంద్రం వద్ద కుర్చీ వేసుకొని కూర్చున్నారు. ఓటేస్తానికి వెళ్లే వారిని కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వెయ్యాలంటూ ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఎన్నికల నియమావళికి వ్యతిరేకంగా ఎమ్మెల్యే పోలింగ్ కేంద్రం వద్ద కూర్చున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సొంత ఊరిలో ఓడిపోతే పరువు పోతుందేమో అనే ఉద్దేశంతోనే ఆయన ఇలా వ్యవహరిస్తున్నారని విమర్శిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.